హర్యానాలో అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. భారత రెజ్లర్లు Vinesh Phogat, భజరంగ్ పూనియా హస్తంగూటికి చేరారు. పార్టీ సీనియర్ నేతల సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. వీరిద్దరూ హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయనున్నారు. ఈ సందర్భంగా వినేష్, మా పోరాటం ఇంకా ముగియలేదు, పోరాటం కొనసాగుతుంది. ఆ అంశం ఇంకా కోర్టు పరిధిలోనే ఉంది. ఆ పోరాటంలో కూడా విజయం సాధిస్తాం. మేము తీసుకున్న నిర్ణయంతో దేశ సేవకు కట్టుబడి ఉన్నాం. మా అక్కా చెల్లెళ్లకు నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను. మీకోసం ఎవరూ లేకున్నా నేను ఉంటాను. కాంగ్రెస్ పార్టీ ఉంటుంది అనే హామీ ఇస్తున్నా అంటూ కామెంట్స్ చేశారు. ఇక భజరంగ్ పూనియా కాంగ్రెస్ పార్టీని, దేశాన్ని బలోపేతం చేసేందుకు కృషి చేస్తాం. వినేష్ ఫైనల్స్కు అర్హత సాధించిన రోజు దేశంలో అందరూ సంతోషించారు. మరుసటి రోజు అందరూ బాధపడ్డారు. మేము కేవలం రాజకీయాలు చేయాలనుకోవడం లేదు, మహిళల కోసం గొంతు వినిపించేందుకు ముందుకు వస్తున్నాం అంటూ కామెంట్స్ చేశారు. Vinesh Phogat, భజరంగ్ పూనియా ఇటీవలే కాంగ్రెస్ అగ్రనేత, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని కూడా కలిశారు. దీంతో హర్యానా రాజకీయం ఆసక్తికరంగా మారింది. మరోవైపు Vinesh Phogat, పూనియా ఇద్దరూ రైల్వేలో ఉద్యోగానికి రాజీనామా చేశారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ప్రకటించారు. భారతీయ రైల్వేలకు సేవ చేయడం మాకు మరపురాని, గర్వించదగిన సమయం. అయితే ఇప్పుడు రైల్వే సర్వీస్కు రిజైన్ చేయాలని నిర్ణయించుకున్నాను. భారతీయ రైల్వే ఉన్నతాధికారులకు నా రాజీనామాను సమర్పించాను అని వినేష్ తన ట్వీట్లో రాసుకొచ్చారు. కాగా అక్టోబర్ ఐదో తేదీన హర్యానాలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో వీరిద్దరికీ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వనున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి.